హలో.
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. ఎవరు?
ఈ జనతా navatha గారు?
అవునండి, అవునండి.
ఈ న్యూస్ ఏమో తప్పుగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
ఏం మాట్లాడానండి?
అదే పాలస్తీనా జెండా గురించి.
అందులో తప్పేముందండి?
అదే పాలస్తీనా జెండా ఏంటి అది?
ఎగరేయడం తప్పు కదా?
దగ్గర జెండా గురించి ఏంటి అది తప్పుగా అట్లా మాట్లాడేది? ఈ పాలస్తీనా జెండా ఎట్లా అవుతుంది మేడం?
అది ఏ జెండా అవుతుందండి మరి?
ఆ?
అది ఏ జెండా అవుతుంది?
జెండా.
ఏం జెండా అండి?
అది జెండా.
అంటే పోలీసులు కేసులు పెట్టించిన వాళ్ళంతా పిచ్చోళ్ళ అండి? మిలాదున్ నబీ జెండాకి పాలస్తీనా జెండాకు తేడా తెలియకుండా ఉన్నామనుకుంటున్నారా అందరూ?
ముందే తెలుసు అదే నిజం మేడం, ముందు తెలుసుకోవాలి కదా అది.
ఏంటండి అసలు ఆ జెండా మీరు చూసారా?
ఆ?
ఆ జెండా మీరు చూసారా వాళ్ళు ఎగరేసింది?
ఆ, చూసినాం.
చూస్తే అది మీకు పాలస్తీనా జెండాలాగా కనబడలే?
ఆ?
అది పాలస్తీనా జెండాలాగా మీకు కనబడలే అంటున్నా నేను.
అదే ఎట్లా కనిపిస్తుంది? అదే పాలస్తీనా జెండా అని ఎట్లా కనిపిస్తుంది? అదే పాలస్తీనా జెండా అని ఎట్లా కనిపిస్తుంది?
మీరు ఒకసారి గూగుల్లో, మీకు ఫోన్ ఉంటే గూగుల్లో పాలస్తీనా జెండా అని కొట్టండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఎవరిని ఆ,
అండ్ వాళ్ళ మీద కేసులు కూడా నమోదైనాయి దేశ దానికి వ్యతిరేకంగా అని.
అచ్చా.
ఉత్తగా పోలీసులు ఏమీ లేకుండానే కేసులు ఫైల్ చేస్తారా?
ఎవరు మేడం కేసులు ఫైల్ చేసింది?
ఎవరు చేస్తారు కేసులు తప్పు చేసినప్పుడు?
ఎవరు మేడం కేసులు ఫైల్ చేసింది? ఏం తప్పు చేసారు?
పాలస్తీనా జెండా ఎందుకు ఎగరేస్తారు
అదే మిలాదున్న జెండా కనిపించదు మీకు, పాలస్తీనా జెండా కనిపించదు.
సార్? మిలాదున్ నబీ జెండాకి పాలస్తీనా జెండాకి చాలా తేడా ఉంటది.
మీ మీ అదే మీ ఇష్టం వచ్చినట్టు టీవీలలో మైకులలో వార్తలు మీరు.
మొత్తం సార్ కొంచెం తెలుసుకొని మాట్లాడండి, లేక తెలుసుకున్నాకైనా మాట్లాడండి.
అదే తెలుసుకునే టీవీలలో మైకులలో వార్తలు మీరు.
ఇగో మీకు నా ఛానల్లో తప్పుగా ఒక్క నిమిషం ఆగండి మీరు.
అదే తెలుసుకున్నాకనే అడుగుతుంది మీకు. అదే మీ ఛానల్, అదే మీ ఛానలే అట్లా అనిపిస్తుంది. మీ ఛానల్ ఎట్లా కనిపిస్తుంది మేడం?
తెలుసు కదా, ఎవరు చూడమంటారు మిమ్మల్ని? మిమ్మల్ని ఏమైనా బొట్టు పెట్టి మా ఛానల్ చూడమని చెప్తున్నామా?
అదే మరి చూడాలంటే మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు?
నేను నిజాలనే చెప్తా. పాలస్తీనా జెండాలు ఎగరేసిండ్రని ఆఖరికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, కేసులు కూడా ఫైల్ అయినాయి.
అదే నిజాలు. ఆహా.
తప్పు చేసినోడే ఒప్పుకుంటే మీకేంటి బాధ?
అచ్చా. అదే మాకు తప్పు అనిపిస్తుంది.
మీకు అసలు మీకెందుకు ఆ ప్రేమ కనిపించింది? వాళ్ళ మీద మీకు అసలు ఎట్లా ప్రేమ కనిపిస్తుంది? తప్పు చేసినోడిని తప్పు అని మాట్లాడట్లేదంటే అసలు మీరు భారతీయుడేనా?
అంటే ఏం ప్రేమ?
దేశంలోనే ఉన్నారా?
భారతీయులం, భారతీయులం.
ఇన్ని రాష్ట్రాలలో ఆ మూడు రాష్ట్రాల్లో మాత్రమే, ఆ మూడు ప్లేస్లలో మాత్రమే పాలస్తీనా జెండాలు ఎగరేశారు అని క్లియర్ కట్ గా చెప్తుంటే కాదు అని మాట్లాడుతున్నారంటే మీరు దేశాన్ని ప్రేమిస్తూ మాట్లాడుతున్నారా, పాలస్తీనాకు అభిమానంతో మాట్లాడుతున్నారా?
ఆహా. దేశాన్ని ప్రేమిస్తాం మేము.
దేశాన్ని ప్రేమిస్తుంటే అది మీకు పాలస్తీనా జెండాలాగే కనిపించేది. దేశాన్ని ప్రేమించట్లేదు కాబట్టి కనిపించట్లేదు.
ఓహో. మళ్ళీ ఏ జెండా ఊపాలా మేడం ఆ రోజు?
ఏంటండి?
ఇప్పుడు ఏ జెండా మిలాదున్నబి రోజు.
చూసుకోండి, ఏం పట్టుకున్నారో కూడా చూడకుండా ఫోన్ చేసి మాట్లాడటం కాదు, అర్థమైందా?
అదే అదే అది కాదు మేడం, ఇప్పుడు మిలాదున్నబి ఉన్నప్పుడు ఏ జెండా పెట్టుకుని ఎగరేయాలి అంటున్నాను.
ఏ జెండా పెట్టుకుంటారు? మీ పేరేంటి అసలు చెప్పండి? మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరేంటి?
ఇంకా ఓసిటీ నుంచి మాట్లాడు, ఓసిటీ నుంచే మాట్లాడు.
మీ పేరు?
మొహమ్మద్ రఫీ.
మహమ్మద్ రఫీ గారు, ఓల్డ్ సిటీ నుంచి. మిలానున్ నబీకి ఏం జెండా పట్టుకుంటారో మీకు తెలీదా?
అదే మేడం,
నాకు తెలియక మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే ఆ మూడు ప్లేస్లలో పట్టుకున్న వాళ్ళు తప్ప మిగిలిన పట్టుకున్న జెండాలన్నీ తప్ప
అదే మేడం. ఆహా.
చెప్పండి నాకు. మిగిలిన వాళ్ళందరికీ మిలానున్ నబీకి ఏ జెండా పట్టుకోవాలో తెలిసినప్పుడు ఆ మూడు ప్లేసుల్లో మాత్రం ఎందుకు తెలియలేదు?
ఇప్పుడు మేడం, ఇప్పుడు మీతో మీ గొడవ పెట్టుకుంటలేదు.
మరి మీరు అదే చేస్తున్నారండి. మీరు ఎలా చెప్తారు?
అదే చేస్తాను, ఈ తప్పు మీరు మాట్లాడేది.
నేను మాట్లాడింది 100% రైట్. మీకు తప్పు అనిపిస్తే అది మీ మూర్ఖత్వం, నాది కాదు.
అదే మూర్ఖత్వమో ఏందో కానీ తప్పుగా మాట్లాడు.
మళ్ళీ చెప్తున్నా,
అదే మూర్ఖత్వమో ఏందో కానీ ఇట్లా ఇట్లా అదే అదే చూస్తుంది మీ ఛానల్లే కానీ ఇట్లా అడగనే చేయకూడదు మీరు.
నా ఛానల్లో ఏదో ఒక నిమిషం, నా ఛానల్లో ఏదైనా ఉన్నదే చెప్తున్నా నేను. మీకు నొప్పి అనిపిస్తే ఏమైనా చేసుకోండి, లేకపోతే మీరు ఇలా దేశానికి వ్యతిరేకంగా చేసే వాళ్ళ గురించి మాట్లాడుతుంటే మీకు నొప్పి అనిపిస్తే నా ఛానల్ చూడకండి.
ఇంకోటి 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 హజ్ యాత్రకి ఏమో సపోర్ట్ ఇచ్చారు?
ఏంటండి?
హజ్ యాత్రకు ఎవరు సపోర్ట్ ఇచ్చారు?
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. తెలీదా మీకు?
ఎందుకు ఇచ్చారు?
1,00,000 రూపాయలు ఇస్తున్నారు, తెలీదా మీకు
అంటే అదే దేనికి?
హజ్ యాత్ర చేయడానికి?
అంటే మాకు హజ్ యాత్ర చేయమని 1,00,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దానికోసం ఫండ్ కూడా రిలీజ్ చేసింది.
అదే
అక్కడ ఉన్న ఏమంటారు సంఘం వాళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రిని కలిశారు, అది నోటిఫికేషన్ కూడా ఇచ్చిండ్రు, అది చాలా పెద్ద ఎత్తున ఛానల్స్ లో వచ్చింది.
అదే అవును మేడం.
మీకు ఇగో ఒక విషయం
మీరు హజ్ యాత్ర చేయమని 1,00,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. మీరు ఓరిమని, మీరు ఓరి హజ్ యాత్ర చేసుకొని, మీరు ఓరి హజ్ యాత్ర చేసుకొని అని 1,00,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది.
సార్, మా మోదీ అంటే నీకు ప్రధాని కాదా?
మీరు ఓరి హజ్ యాత్ర చేసుకొని
మీకు ప్రధాని కాదా? మీకు ప్రధాని కాదా ఆయన?
ఎవరి పైసలు మాకెందుకు మేడం?
నేను అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేయండి.
ఎవరి పైసలు మాకెందుకు మేడం?
మీ ప్రధాని అని మాట్లాడుతున్నారు అంటే
మా సొంత పైసలతోనే మేము ముస్లిమ్స్ పోతారు.
మరి తీసుకున్న వాళ్ళు హజ్ యాత్ర చేయడానికి పైసలు తీసుకున్న వాళ్ళు,
సొంత ఏంటో కమ్యూనిటీ వాళ్ళు చేస్తున్నట్టు కానీ ముస్లిమ్స్ ఎప్పుడు తీస్తారు?
నేను రఫీ అనే వ్యక్తో లేకపోతే అహ్మద్ అనే వ్యక్తో తీసుకున్నాడని చెప్పలేదు.
అదే
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హజ్ యాత్రల కోసం బడ్జెట్ రిలీజ్ చేసింది, ఆ డబ్బులు తీసుకున్నారు అని చెప్పాను.
అదే
అందులో తప్పుందా?
అదే అదే ఎవరు తీసుకున్నారు?
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదా?
అదే దేనికి చేసారు?
హజ్ యాత్ర కోసమే చేసింది, హజ్ యాత్ర కోసమే.
అది అట్లా అడగాలి ముందు ముందు అడగాలి మేడం.
ముందు అరుచుకోవాలి, అది అరుచుకొని మీరు మాట్లాడాలి.
ఏం అరుచుకోవాలి?
అదే ముందు అరుచుకొని మాట్లాడాలి మీరు.
ఏం అరుచుకొని మాట్లాడాలి?
అదే అరుచుకొని మాట్లాడాలి.
ఎవరితో మాట్లాడాలి?
దేనికి తీసుకున్నారు, దేనికి తీసుకున్నారు, దేనికోసం వాడారు అని అడగాలి.
ఎవరితో? అరే వాళ్ళు చాలా క్లియర్ గా చెప్తున్నారండి, ముస్లిం పేద ముస్లింలు హజ్ యాత్ర చేయడం కోసం తీసుకుంటున్నాం, మాకు కావాలి అని వాళ్ళు చాలా క్లియర్ గా మాట్లాడిండ్రు.
ఏంటో మేడం ఎంత అదే అంత
మీరు వినకపోతే అది మీ తప్పు, నా తప్పు ఎలా అవుతుంది? ఇగో ఇలాంటి వితండవాదం చేయడానికి మీకు టైం చాలా ఉందేమో, నాకు లేదు. నా ఛానల్ ద్వారా ఏమైనా తప్పు జరిగాయి అనిపిస్తే మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి.
అదే మీకు ఛానల్లో అదే ఛానల్లో ఇట్లా ఛానల్లో మీరు ఛానల్లో వచ్చి చెప్పాలి చేయాలి, మా పని పాట ఉండదు.
ఇలా ఫోన్ చేసి మరి ఎందుకు చేసిండ్రు? పని పాట ఉంది చేసిండ్రా లేక చేసిండ్రా?
అదే మాకు అదే మీరు అడుగుతామని అడిగింది మీకు.
ఎవరు ఫోన్ చేసిండ్రు? మీకు నేను ఫోన్ చేసిండ్రా, నాకు మీరు ఫోన్ చేసిండ్రా?
నేనే చేసింది.
మరి ఎవరికి పని పాట లేనట్టు
అదే మాకు పని పాట లేదు, అదే మాకు పని పాట లేదు.
కదా? పెట్టేయండి ఫోన్ మరి.
సరే పెట్టు.